ఒకే విషయాన్ని పదిసార్లు చెప్పినంత మాత్రాన అది నిజం అయిపోదండి. కొంతమంది ఏం చేస్తా ఉంటారంటే అబద్ధాన్ని నిజం చేయటం కోసం దాన్నే పదిసార్లు చెప్పటము, పది మందితో నిరూపణ చేపించటము, అలాగే దాన్నే గట్టిగా బిగ్గరగా అరిసి చెప్పటం, ఇటువంటివన్నీ చేసినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపోవు, నిజాలు అబద్ధాలైపోవు. నిజము ఎప్పుడు కూడా తన రూపాన్ని మార్చుకోదండి, అలానే ఉంటుంది. అబద్ధం మాత్రమే మాటి మాటికి మారిపోతా ఉంటుంది. చాలా చాలా మాటలు అబద్ధంలో నుంచి పుడతా ఉంటాయి. నిజంలో నుంచి పుట్టేది ఒకే ఒక మాట, అది స్పష్టంగా ఉంటుంది, దాని రూపాన్ని మార్చుకోదు, దాన్ని మార్చుకోవాల్సిన అవసరం దానికి లేదనమాట. అందుకనే సాధ్యమైనంత వరకు మనం నిజాలను చెప్పడానికి ప్రయత్నించాలి. చిన్న చిన్న అబద్ధాలు అవసరాల మేరకు చెప్తే పర్వాలేదు, కానీ ప్రతి మాటలోనూ అబద్ధమే చెప్పామనుకోండి, మన మీద ఉన్న గౌరవం మర్యాద చుట్టుపక్కల వారి మనసులో తగ్గిపోవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాటి మాటికి అబద్ధాలు చెప్తారు వీళ్ళు, అబద్ధాల కోర్లు వీళ్ళు అని చెడ్డ పేరు తెచ్చుకోవటం కన్నా నిజాన్ని నిర్భయంగా చెప్పినప్పుడే మనకి గౌరవం అనేది పెరుగుతూ ఉంటుంది.